తండ్రి త్యాగం, కూతురి IAS విజయగాథ. నిజమైన ప్రేమకు రూపం ఉంటే అది తండ్రి ప్రేమ. నిజమైన త్యాగానికి అర్థం ఉంటే అది తండ్రి జీవితం. ఇది ఓ తండ్రి తన కూతురి భవిష్యత్తు కోసం చేసిన త్యాగానికి అద్భుతమైన ఉదాహరణ. ఒక చిన్న గ్రామం, గొప్ప కలలు. శివయ్య ఒక చిన్న రైతు. అతని భార్య చిన్నప్పుడు చనిపోవడంతో ఆయన తన ఏకైక కూతురు దీపను పెంచడం ఒక్కటే లక్ష్యంగా పెట్టుకున్నాడు. శివయ్యకు చదువు పెద్దగా రాలేదు. కానీ తన కూతురు పెద్ద ఉద్యోగం సంపాదించి మంచి స్థాయికి వెళ్ళాలని కలలు కన్నాడు. దీప చిన్నప్పటి నుంచే తెలివైన అమ్మాయి. ఉపాధ్యాయులు ఆమెను మెచ్చుకునేవారు. మీ కూతురికి మంచి భవిష్యత్తు ఉంది, చదివిస్తే పెద్ద ఉద్యోగం సంపాదిస్తుంది అని చెప్పిన ప్రతిసారి శివయ్య గుండెకు గర్వంగా ఊపిరి పీల్చుకునేవాడు. కానీ సమస్య ఏమిటంటే శివయ్యకు ఉన్నదల్లా చిన్న పొలం. అది సరైన దిగుబడి ఇస్తేనే పొట్ట పోసుకోవచ్చు. లేదంటే కూతురిని ఉన్నత చదువులు చదివించాలంటే ఎలా? కష్టానికి అడ్డులొచ్చిన ఆర్థిక సమస్యలు. దీప పదో తరగతి పరీక్షల్లో జిల్లా ప్రథమ స్థానం సాధించింది. ఇది గ్రామానికి గర్వకారణం. ఇదే గతి ఉంటే నీ కూతురు IAS అవుతుంది అని ఉపాధ్యాయులు చెప్పారు. కానీ ఇంట్లో పరిస్థితి మాత్రం అలా లేదు. చేపల మార్కెట్లో ఉన్న తండ్రి దగ్గర అప్పటికే అప్పులున్నాయి. పొలంలో సాగు సరిగా జరగక ఆదాయం తగ్గిపోయింది. కూతురికి ఉన్నత విద్య ఇచ్చే స్థితి లేదు. తండ్రి ధైర్యం, త్యాగానికి సిద్ధం. శివయ్యకు ఒకే ఒక ఆలోచన వచ్చింది. తన చిన్న పొలం అమ్మాలి అని. ఆయన పొలం అమ్మి డబ్బు జమ చేసి దీపను హైదరాబాద్కు పంపించాడు. అక్కడ ఒక కోచింగ్ సెంటర్లో చేర్పించి ఆమె చదువుకు సహాయం చేసే పని చేసేవాడు. నాకు ఈ భూమి కన్నా నీ భవిష్యత్తు ముఖ్యం అన్న తండ్రి మాటలకు దీప కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. ఏడుస్తూనే ఉండిపోయింది. కొద్దిసేపటికి తండ్రి ఓదార్చాడు. IAS సాధించే దారి, తండ్రి కష్ట ఫలితం. దీప రోజుకి పన్నెండు గంటలు కష్టపడి చదివేది. తండ్రి కొన్నిసార్లు ఆకలితోనే పడుకున్నాడు. కానీ కూతురికి ఏమాత్రం ఇబ్బంది రాకుండా చూసుకునేవాడు. ఆమె మొదటి ప్రయత్నంలోనే ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూలను విజయవంతంగా క్లియర్ చేసింది. IAS ఫలితాలు వచ్చిన రోజు ఆమె పేరు టాప్ లిస్ట్లో ఉంది. మీ కూతురు IAS అయింది అని చెప్పినప్పుడు శివయ్య ఒక్కసారిగా మౌనంగా అయిపోయాడు. సంతోషంతో అతని కన్నీళ్లు వదిలించుకున్నాయి. కూతురి కానుక, తండ్రికి గౌరవం. దీప తన తొలి జీతం తండ్రి చేతికి పెట్టి, నాన్న, ఇది నీ త్యాగానికి ఫలితం అని చెప్పింది. శివయ్య చిరునవ్వుతో, నాకు నీ జీతం కాదమ్మా, నీ విజయమే గర్వం అన్నాడు. ఆమె తర్వాత తండ్రికి తిరిగి తన గ్రామంలోనే ఒక మంచి భూమిని కొనిచ్చింది. ఆ గ్రామంలో ప్రతి తండ్రి తన కూతుర్ని చూసి నీలా చదివించాలి, చదివిస్తే అని ఆశపడేలా చేసింది. మొత్తం కథ ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది.
తండ్రి ప్రేమకు విలువ ఇవ్వాలి. కలలు నిజం చేసుకోవాలంటే కష్టపడాలి. విద్యే అసలైన సంపద. ఇలాంటి మరిన్ని స్ఫూర్తిదాయక కథలు కావాలా? మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే ఒక్క లైక్ ఇచ్చుకోండి.